Hi friends, welcome back to my channel. ఈరోజు మా డిన్నర్ వచ్చేసి వైట్ రైస్. దీంట్లోకి అయితే ఒక రెండు కర్రీస్ చేసిన, అవి రెండు కాకరకాయకు సంబంధించినవి. ఫస్ట్ వచ్చి మన నార్మల్ కాకరకాయ, ఇది మా చెల్లి తీసుకొచ్చింది కొన్ని అన్నమాట. సో దీన్ని మన ఫ్రైలాగా కాకుండా కర్రీలాగానే చేసేసిన. నెక్స్ట్ వచ్చి బోడ కాకరకాయ కర్రీ. ఇది తీసుకొచ్చినప్పుడు ఆల్రెడీ ముందే చెప్పేసిండు, లాస్ట్ టైం లాగా కాకుండా కర్రీలాగా చేయమని చెప్పేసి చెప్పిండు. అయితే సరే అని చెప్పేసి ఇంకా రెండు అయితే కర్రీ టైపే చేసినాను. ఇవి రెండు కాకుండా ఒక పచ్చడి కూడా ఉంది. ఇది ఏంటంటే మార్నింగ్ దోశలో చేసిన పచ్చడి ఉంది కదా, ఇది ఆ పచ్చడి అన్నమాట. అవి రెండు ఒకవేళ ఫెయిల్ అయినా దీంతో తినొచ్చు అని చెప్పేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఫస్ట్ ఒక్క రెండు ముద్దలకు సరిపోయేంత అన్నంలో నా మన నార్మల్ కాకరకాయ ఉంటుంది కదా, అది వేసుకొని తిన్నాను. టేస్ట్ అయితే బాగానే ఉంది, కాకపోతే చేదు చేదు నోరంతా చేదు చేదు అనిపించింది నాకైతే. ఇంకా తర్వాత బుడకాకరకాయ కర్రీ అయితే వేసుకున్నాను. ఇది చాలా వేసుకున్నాను, ఎందుకంటే ఇదంతా చేదు ఉండదని ముందే తెలుసు కాబట్టి. ఇంకా కాయలు అయితే అన్నీ పక్కన పెట్టేసి మన ఓన్లీ గ్రేవీ ఉంటుంది కదా, దాంతో అయితే తినేసినాను. నిజంగా నార్మల్ కర్రీ కంటే ఇదైతే చాలా అంటే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. అంటే పప్పుల పొడి వేసి చేసినప్పుడైతే నిజంగా ఆ గింజలు ఏవైతే ఉన్నాయో అవి కూడా నమ్ నమిలి తినేటట్టు ఉండే. ఇంకా ఇవైతే కొంచెం పంటి కింద పడినప్పుడు కస కస అనడము అంత కొంచెం మంచిగా అనిపించలే, డిస్టర్బ్ అనిపించింది. తర్వాత కొంచెం అన్నం ఉంటే దాన్ని పచ్చడితో అయితే తిన్నాను. కానీ ఈ మూడిట్లో నాకైతే మన బుడకాకరకాయ ఉంది కదా, దాంతో అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంతకీ మీ డిన్నర్ కంప్లీట్ అయిందా? ఏం తిన్నారో కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.